హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనానండి. ఈరోజు అయితే క్యాప్సికం బంగాళదుంప కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషన్లో. అలాగే సింపుల్గా కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ అనేది వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా క్యాప్సికమ్ తీసుకొని ఇలా మీడియం సైజు చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మన కర్రీ అనేది చాలా తొందరగా అయిపోతుంది. అలాగే క్యాప్సికమ్ కూడా చాలా సాఫ్ట్గా తినేటప్పుడు ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. కొందరు క్యాప్సికమ్ అనేది ఇష్టంగా తినరు కదా, అలా ఇష్టంగా తినని వారు ఇలా చేసుకోండి, మనకు తొందరగా కూడా అయిపోతుంది. ఇలా 50% కుక్ అయిన తర్వాత మనం క్యాప్సికమ్ అనేది మనం పక్క తీసుకోవాలా. మరి ఎక్కువ వేగనవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని లైట్గా చిటపట అనేంత వరకు వేగనిస్తే సరిపోతుంది. ఇలా వేగిన దీంట్లో ఉల్లిపాయ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఉల్లిపాయలు బాగా లైట్గా వేగిన తర్వాత దీంట్లో 2 పచ్చిమిర్చి అనేది నేను యాడ్ చేశాను. ఎక్కువ అవసరం లేదండి, కారానికి సరిపడగా చూసుకొని తక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి అనేది కారం ఎక్కువగా ఉంటుంది కదా. ఇలాగా వేగిన తర్వాత దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటీ అనేది వేసుకొని వేగనివ్వాలా. టమాటీలు వేసుకున్న తర్వాత బాగా వేగిపోవాలండి టమాటీ అనేది. నేను ఒకటి పెద్ద సైజు ఒక టమాటీ తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు, ఒక టమాటీ అయితే సరిపోతుంది. టమాటీ అనేది ఇలాగా వేగిన తర్వాత దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి పసుపు కూడా వేసి కలిపిన తర్వాత ఒకసారి బాగా రెండింటిని మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా వేగనివ్వాలా. ఇలా వేగిన దీంట్లో మనం ఉడికించుకున్న బంగాళదుంపలు అనేది వేసుకోవాలండి. చూసారా, ఇలా వేగిపోయిన తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపలు తీసుకుంటున్నాను ఇక్కడ నేను, పచ్చివి కాదు. ఒకసారి కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్స్ వేయించేస్తే సరిపోతుంది అనమాట. ఇలా బంగాళదుంపలు కూడా వేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదండి క్యాప్సికం, వాటిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలా. ఇలా బంగాళదుంపలు కూడా ఉడికించి చేసుకోవడం వల్ల ఏంటంటే మన కర్రీ అనేది చాలా తొందరగా అయిపోతుందని. మనం ఎప్పుడన్నా స్కూల్కి బాక్స్ లాంటివి మనం ఇవ్వాలనుకున్నప్పుడు కర్రీలోనే వేగాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని బంగాళదుంపను కూడా ఇలా ఉడికించేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం టేస్ట్ సరిపడగా కారం అనేది వేసుకోవాలా. కారం వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని సాల్ట్ కూడా ఇప్పటి వరకు మనం యాడ్ చేసుకోలేదు కదండి, టేస్ట్ సరిపడగా ఉప్పు కూడా ఇప్పుడే వేసుకొని ఒకసారి కలిపి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే కూరగాయలు ములిగేంత వరకు వాటర్ వేసాను. హాఫ్ గ్లాస్ పట్టిందండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం ఏంటంటే మనం బంగాళదుంప పాటు ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ వాటర్ అనేది ఎక్కువ అవసరం ఉండదన్నమాట. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చూసారా, దగ్గరగా అయిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి, మనకి ఎక్కువ టైం అనేది పెట్టదనమాట. ఇప్పుడు మనం పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బంగాళదుంప క్యాప్సికం కాంబినేషన్లో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రోటీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అంతే అండి, మనం పక్క తీసి సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లు.